ఉదయకాల ధ్యానాలకు ఆహ్వానం. ఈ ఉదయం దైవ గ్రంథంలో బిలాము అనే ఒక వ్యక్తిని గురించి మనం వింటూ ఉన్నాం. బిలాము అనగా కొన్ని అర్థాలు దీనిలో ఉన్నాయి. బిలాము అనగా తిండిబోతు అని ఒక అర్థం ఉంది. బిలాము అనగా అతను ఈ యొక్క శకునములు చెప్పువాడు అనే అర్థం ఉంది. బిలాము అనగా మనుషులను మరి శపించువాడు అని ఒక అర్థం ఉన్నది. బిలాము మోయాబు దేశంలో ఒక ప్రవక్తగా చలామణి అయ్యాడు. మరి ఈ రకంగా శపించేవాడు, శకునాలు చెప్పేవాడు, అలాగే మరి అసాధారణమైన గుణాలు కలిగిన వాడు ఏ రకంగా ప్రవక్తగా ఉంటాడు? ఏ రకంగా దేవుని వాక్కులు చెప్తాడు? అవి చాలా వింతగా విడ్డూరంగా కనబడవచ్చు. కానీ ఇతని యొక్క పేరు బైబిల్ గ్రంథంలో 50 సార్లు వ్రాయబడింది. మోయాబు రాజు బాలాకు అని ఉండేవాడు. అతనుకు ఇశ్రాయేలీయులంటే ఇష్టం లేదు. ఈ బాలాకు ఏదో రకంగా ఇశ్రాయేల్ని శపించాలి అని ఆయనకెంతో ఆతృత ఉండేది. కొంతమంది ఆయనకి సలహా చెప్పారు, మీరు ఈ బిలామును పట్టుకుంటే అతను శాపనార్థాలు పెడుతూ ఉంటాడు, శకునాలు చెప్తూ ఉంటాడు అని. ఈ శాపనార్థాలు శకునాలు ఎలా వస్తాయా అంటే అపవాది వలన వస్తాయని వారు కూడా రూఢిపరుచుకున్నారు. కాబట్టి బిలాముకి కబురు చేశాడు రాజుగారు. ఆయన కూడా మోయాబు ప్రవక్తే కదా, వచ్చాడు. అప్పుడు రాజుగారు అన్నారు, ఇదిగో నీ ఎదుట ఒక ప్రాముఖ్యమైన విషయం ఉంది. ఏంటయ్యా రాజా అంటే, ఇశ్రాయేల్ని శపించాలి, నీకు కావాలంటే ఒక ఇంటెడు బంగారం అయినా నేను ఇస్తాను అని. వాస్తవానికి అతను నిజమైన ప్రవక్త అయితే వాస్తవానికి శపించడు. రెండు, ధనాన్ని ఆశించి శాపనార్థాలు పలకడు. ధనాన్ని ఆశించి శాపం కానీ దీవెన కానీ అటువంటి పలకడు. ఈ నేపథ్యంలో సంఖ్యాకాండములో 22వ అధ్యాయము నుండి 24 అధ్యాయం వరకు మరి బిలాము గురించే మనం ప్రాముఖ్యంగా చూస్తూ ఉన్నాం. అదే నూతన నిబంధనలో కూడా 2 పేతురు 2:15 వచనంలో కూడా బిలాము ఎటువంటి ప్రవక్త, అతను వెళుతూ ఉంటుంటే దేవుడు అడ్డంగా ఒక గాడిదను పెడితే కూడా ఆ గాడిదని కొట్టి ముందుకు వెళ్ళాడు. తర్వాత దేవుని దూత బిలాము కళ్ళు తెరిచినప్పుడు, అలాగే గాడిద కూడా స్వరం ఇచ్చినప్పుడు, అయ్యా బిలాము నా యజమానుడా, నేను నిన్ను మోస్తున్నాను కదా, ఎప్పుడైనా నేను నీకు వ్యతిరేకంగా చెప్పానా అని అంటే బిలాము అన్నాడు, నువ్వు చనిపోయే వరకు కొట్టాలి అని అన్నాడు. తర్వాత చూస్తే అయ్యో గాడిద మాట్లాడుతుంది ఏంటబ్బా అని కొంత వెనుకకు తగ్గాడు. అంటే ఒక జనాంగాన్ని శపించటానికని వెళుతూ ఉంటుంటే ఆ యొక్క దేవుని దూత ఆ యొక్క ఆయన వాహనానికి అడ్డంగా ఉంటే మరి గాడిదని కొట్టాడు. అంటే అసహనం కలిగిన వ్యక్తి.
ఎంతోమంది ప్రవక్తలు, ఎంతోమంది సేవకుల్ని మనం గమనిస్తున్నాం. అయితే ఈ రకంగా శకునాలు చెప్పటం కానీ లేక శాపాలు పలకటం కానీ అవి వారికి ఏమాత్రం అవి తగినవి కావు. అయితే బిలాము విషయంలో ఒక ప్రాముఖ్యమైన విషయం గమనిస్తున్నాం. శాపం చెప్పుదామని అతను ప్రారంభిస్తే మరి అద్భుతమైన వచనం ఇక్కడ వచ్చింది. ఇక్కడ సంఖ్యాకాండములో 24:17 వచనములో, ఆయనను చూస్తున్నాము కానీ ప్రస్తుతం ఉన్నట్టు కాదు, నక్షత్రము యాకోబులో ఉదయించును, రాజదండము ఇశ్రాయేలులో నుండి లేచును. ఇది ఒక అద్భుతమైన ప్రవచనం. శాపాలు చెప్పేవాడు, ఈ రకంగా శకునాలు చెప్పేవాడు ఇవి చెప్పలేడు కదా. అయితే ఏ రకంగా వచ్చిందా అంటే ఆయన శాపం చెప్పుదామని మొదలుపెట్టాడు, కానీ దేవుడు ఆ యొక్క శాపనార్థాన్ని ఆయన మార్చి మెస్సయ్యను గురించి చెప్పే వర్తమానాన్ని ఆయన ఇక్కడ మరి సంఖ్యాకాండంలో దాన్ని ఆయన ఉంచాడు. ప్రియులారా, మనం ఆలోచిస్తే ఇవి చాలా మన ఊహకు అందదు. ఆయన ప్రవక్త, ఆయన వాక్యమే చెప్తున్నాడు, కానీ ఇది శాపనార్థం చెప్తా కానీ ప్రారంభించాడు, కానీ దేవుని వాక్యం ఆయన చెప్పాడు. అనగా బిలాము డబ్బుకు లోబడి డబ్బును ఆశించి ఈ రకంగా ఏదో ఒకటి చెప్పుదాం, శాపం పలుకుదాం అని వెళ్ళాడు, కానీ దేవుడు దానికి సెలవు ఇవ్వలేదు. నెహెమ్యా గ్రంథంలో 13వ అధ్యాయం 2వ వచనంలో ఇశ్రాయేలీయుల వలన శపించమని, ఇశ్రాయేలును శపించమన్నారు వాళ్ళు. ఆయనను మన దేవుడు ఆ శాపమును ఆశీర్వాదకముగా మార్చాడు. వివిధ కాలంలో ముగించే ముందు ఒక మాట, మామూలుగా అబద్ధ ప్రవక్తలు ఉన్నారు, వాళ్ళు కూడా అబద్ధాలు చెప్తారు, కానీ దేవుడు ఆయన చెప్పే వాక్యం ఏంటంటే ఆయన శపించే దేవుడు కాదు, ఆయన ఆశీర్వదించే దేవుడు, ఆయన దీవించే దేవుడు, ఆయన రక్షించే దేవుడు.
కాబట్టి అటువంటి వారు ఒకవేళ కొంచెం ఫరక్గా చెప్పిన మన దేవుడు మనకు ఆశీర్వాదాలే ఇచ్చేవాడు. ఇబ్బందిలో కూడా మనలను దర్శించేవాడు, శ్రమల్లో కూడా మనల్ని ఆదుకునేవాడు. అటువంటి దేవునికి వందనాలు, స్తుతులు చెల్లించి చివరిగా 22, 20, 34లో సంఖ్యాకాండంలో బిలాము నేను పాపము చేసి తిని అన్నాడు. అది కూడా మరి ఆనవాయితీగా చెప్పిన మాట. బిలాము ప్రవక్త హృదయంలో నిజమైన పశ్చాత్తాపం లేదు. ఇదే కాలంలో ఆనవాయితీగా మనం ఏదనకుండా మనస్ఫూర్తిగా ప్రభువుని అంగీకరించాలని ప్రభు పేరిట ఈ మాటలు మీకు అందిస్తూ ముగిస్తూ ఉన్నాం. దేవుడు మిమ్మల్ని బాగా దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.
నిన్ను ఆశీర్వదింతును, ఆశీర్వదించెదను, నిన్ను వృద్ధి చేతును, అభివృద్ధి చేసెదను.
నిన్ను ఆశీర్వదింతును, ఆశీర్వదించెదను, నిన్ను వృద్ధి చేతును, అభివృద్ధి చేసెదను.
నిశ్చయముగానే ముగింపు ఉంది, నమ్మకం వమ్మైపోదు. నిశ్చయముగానే ముగింపు ఉంది, నమ్మకం వమ్మైపోదు.
నిన్ను ఆశీర్వదింతును, ఆశీర్వదించెదను, నిన్ను వృద్ధి చేతును, అభివృద్ధి చేసెదను. నిన్ను ఆశీర్వదింతును, ఆశీర్వదించెదను, నిన్ను వృద్ధి చేతును, అభివృద్ధి చేసెదను.
పరిశుద్ధ ప్రేమగల మా పరలోక తండ్రి, నీకే వందనాలు, నీకు స్తుతులు, స్తోత్రాలు. ఆశ్చర్యకరుడు బిలాము గురించి మాతో మాట్లాడావు ప్రభా. ఒక అబద్ధ ప్రవక్త ఒక ఫరక్గా మాట్లాడాడు, కానీ ఆయన తప్పు చెప్పాలన్నది ప్రభా పరలోకము నుండి నీవు ఒప్పుగా మార్చావు ప్రభా. ఆ శాపాన్ని ఆశీర్వాదంగా మార్చావు ప్రభా. ఒకవేళ మా మీద అపవాది శాపాన్ని గురిపెట్టాడేమో, దాన్ని ఆశీర్వాదకరంగా మా కుటుంబాన్ని మార్చమని యేసయ్య పరిశుద్ధ నామములో అడుగుచున్నాం మా తండ్రి. ఆమేన్, ఆమేన్. స్తోత్రం. తండ్రి, కుమారు, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని ప్రేమ, కృప, సమాధానం కూడి వచ్చిన వారందరికీ సమృద్ధిగా కలుగును గాక. ఆమేన్.